అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను టేస్టీ టేస్టీగా మంచిగా చక్కగా క్రిస్పీగా పునుగులు అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. ముందుగా అండి మనము ఏవేవి వేసుకుంటామో నేను చూపిస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, ఉల్లిపాయలు, ఇవి ముందుగా తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత అంతకంటే ముందు ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు మైదా పిండి, ఒక టీ కప్పు పెరుగు, ఈ మూడు వేసి బాగా కలుపుకోవాలి. సరిపడా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. దానికి ఒక టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా, మీరు బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు, లేదా రెండు అవసరం లేదు అనుకుంటే మామూలుగా ఏమీ లేకున్నా కూడా వంట సోడా, బేకింగ్ సోడా అనేది వద్దనుకుంటే నేను చెప్పిన విధంగా చేసుకోండి. నేనైతే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసాను. దానికి తగ్గట్టు ఇది పిండి అండి ఒక అరగంట సేపు ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనము కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లము ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, అంటే 2 ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లము అంటే ఇంకా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ పిండిలో వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ స్టవ్ మీద పెట్టేసాను అప్పుడే ముందే, ఎందుకంటే కొద్దిగా మనం ఈ కరివేపాకు ఉల్లిపాయలు కలిపే లోపల ఆయిల్ అనేది వేడెక్కుతుంది. చూడండి, కొద్దిగా అంత వేస్తే ఆయిల్ అనేది బాగా మాడకుండా పొగలు రాకుండా ఉండాలి. ఆయిల్ సరిపడా వేడిలో ఉండాలి. ఇప్పుడు కొద్దిగా అంత వాటర్లో చేయి ముంచేసి ఇప్పుడు పిండి తీసుకొని ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకోండి. గోలికాయ అంత పునుగులు వేసుకోండి, లేదా చిన్న నిమ్మకాయ అంత పునుగులు వేసుకోండి. ఎంత బాగుంటాయండి చూస్తే అసలుకి మీరు వదిలిపెట్టారు. మీరు తయారు చేసుకొని నేను చేసిన విధంగా తయారు చేసుకొని ఒకసారి తిని చూడండి, అస్సలు ఎవ్వరు వదిలిపెట్టరండి. పళ్ళు లేని ముసలమ్మలు కూడా అబ్బో ఈ పునుగులు చూస్తే నోట్లో వేసుకోవాలనిపించే అంత టేస్టీగా ఉంటాయి. అంత కనువింపుగా కంటికి ఇంపుగా కనిపిస్తాయండి. అసలుకి ఆ కంటికి మనకి ఏది కంటికి ఇంపుగా కనిపిస్తే అది తినాలనిపిస్తుంది కదా. అలా అని రోడ్డు మీది కాదండి, రోడ్డు మీది కాదు, నేను ఇంట్లో చేసిన పదార్థాల గురించే చెప్తున్నాను. మనం ఇంట్లో పదార్థాలు చేస్తుంటే గుమగుమలాడుతూ ఉంటాయి. మన మగవాళ్ళు ఏం చేస్తారు, అబ్బో ఏదో చేస్తుంది ఇంట్లో పెద్ద ఓనరమ్మ అని చెప్పి స్టవ్ దగ్గరికి రాగానే చక్కగా పునుగులు చేస్తున్నాను. అలా చేసి వాళ్ళకి టేస్టీగా వండి పెడితే హ్యాపీగా తినేస్తారు, సంతోషంగా హ్యాపీగా నోరు ఊరుతూ ఉంటుంది వాళ్ళకి కూడా.
ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ఎటువంటి డౌట్ లేకుండా ఆయిల్ ఫుడ్ అనేది కూడా మనం అనుమాన పడనక్కర్లేదు. ఎందుకంటే మనం వాడే ఆయిల్ ఒరిజినల్. మళ్ళీ మళ్ళీ వాడిన ఆయిల్ అయితే మనం ఉపయోగించం కదా. ఏ పూటకు వాడుకునే ఆయిల్ ఆ పూటనే వాడేస్తాము. ఇలా కొద్దిగా పునుగులు చేసినప్పుడు, బజ్జీలు చేసినప్పుడు ఉన్న ఆయిల్ ఒక్క పూటకే ఉంటుంది. అది మరుసటి రోజు మనకు అది ఖాళీ చేసేస్తాము, అయిపోతుంది. అలా బజార్లో అలా కాదు కదండి. ఎన్నో వంటలు, ఎన్నో టిఫిన్లు దాంట్లో వేపిన తర్వాత ఆయిల్ మళ్ళీ మరుసటి రోజు మిగిలితే మళ్ళీ అందులో వేపి మనకు పెడుతుంటే మన పొట్ట ఏం కావాలండి, ఏ రకంగా అయిపోతుందండి. వాంతులు, విరోచనాలు. ఈ ఎండాకాలంలో అయితే ఇంకా ఎక్కువ ఇలాంటి ఫుడ్ రోడ్డు మీద తిన్నారనుకోండి, అస్సలు ఇంకా గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది, తర్వాత పొట్ట నొప్పి వచ్చేస్తుంది, ఇంకా బాధలంటే బాధలు. ఇలా ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకోండి. ఎవరైనా బంధువులు కానీ, చుట్టాలు కానీ, ఫ్రెండ్స్ కానీ ఇంటికి వచ్చినప్పుడు మంచిగా ఇలా చేసి పెట్టండి. మంచిగా చక్కగా లొట్టలేసుకొని తినేస్తారు. ఎందుకు వాళ్ళే చుట్టాలు వచ్చినప్పుడే అనే కాదండి, మనం ఇంట్లో ఉన్నప్పుడు కూడా మనం టేస్టీ కావాలన్నప్పుడు అప్పుడప్పుడు కాస్తంత ఇలా కొద్దిగా అరగంట సేపు పని కాదనుకుంటే మనం ఈజీగా మంచిగా పునుగులు అనేది ఎంజాయ్ చేయొచ్చు. పునుగులు ఒక్కటే కాదండి, ఏది చేసుకున్నా మనం తినే పదార్థాలు మనం ఈజీగా ఇంట్లో చేసుకొని ఇంటిల్లిపాది ఏ అనారోగ్యాలు లేకుండా, ఏ బాధలు లేకుండా చక్కగా మనం అనుమానం లేకుండా టేస్టీ టేస్టీగా వండుకొని తినొచ్చు. అంటే వంట చేయడానికి వస్తేనేనండి ఇవన్నీ మనము ఎవరికైనా వండి పెట్టడానికి వీలుంటుంది. వంట రాని వాళ్ళ పరిస్థితి చూడండి, ఇంకా బజారు పాలే. రోడ్డు మీద సైడ్ తిని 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 ఇంకా రోగాలు, నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, అబ్బబ్బబ్బబ్బ ఇంకా చెప్పలేమనండి. కాబట్టి వంట వస్తే తప్పకుండా ఈజీగా నేను తయారు చేస్తున్న వంటలు అయితే ఈజీగా అందరూ తయారు చేసుకోవచ్చండి. ఇంట్లోనే వండుకోవచ్చు చక్కగా. అంత ఈజీగా చెప్తున్నాను కదా, చూస్తున్నారు కదా ఎంత ఈజీ వంటలు చూపిస్తున్నాను కదా. ఏదో నాకు వచ్చినవి నేను చేసి పెడుతున్నానండి. కాబట్టి మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఇంటిలోనే ఇంటిల్లిపాది హ్యాపీగా తినండి. మంచిగా ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇంకా పిండి మాటల్లోనే పిండి కూడా అయిపోవచ్చింది, ఇంకొక వాయి అయితే అయిపోతుంది. ఒక్క పునుగులండి మనం వేసినప్పుడు ఒక్కదానికొక్కటి అస్సలు అంటుకోవండి. మరి ఇంకా పెరుగు మహత్యము ఉండొచ్చు కానీ ఒక్కదానికొకటి అయితే అస్సలు అంటుకోవు. మంచిగా చక్కగా విడివిడిగా వేగుతాయి. మనం వేయంగానే ఇది ఏ పునుగుకు ఆ పునుగు చక్కగా మంచిగా చూడండి గోలికాయలాగా ఎంత బాగున్నాయి రేగిపళ్ళలాగా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఇందులో మనం ఏమేమి వేసాము ముందుగా చూపించాను కదా, అదే విధంగా చేసుకోండి. ఒకసారి చేసుకొని తిని నాకు ఎట్లా ఉన్నాయో చెప్పండి, ఓకేనండి. ఇంకా అయిపోవచ్చింది పిండి కూడా, ఇంకొకసారి వేస్తే అయిపోతుంది. సరేనండి, మనం ఎంత కమ్మగా చేసుకుంటే అంత కమ్మగా ఇంట్లో వంటలు అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. అంటే చిట్టి చిట్టి వంటలు, చిట్టి చిట్టి వంటలు అంటే ఏం కాదండి, మనం కడుపు నిండా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి మనం చేసే వంటలు. ఏంటంటే ఏం సింపుల్ ఏముందండి చెప్పు, గోధుమ పిండి ఒక గ్లాసు, మైదా పిండి ఒక గ్లాసు, ఒక కప్పు మనకు ఏంటి పెరుగు, అది పుల్లటి పెరుగైనా బాగుంటుంది, మామూలు పెరుగైనా కూడా వేసుకోవచ్చు, అంత టేస్టీగా వస్తుంది. చూస్తేనే చూడండి, ఇలా పట్టుకొని ఇట్లా ఒత్తామనుకోండి లోపల ఏముండదండి, బెండు ఉంటుంది అంతే, బెండే లోపల ఏముండదు, చక్కగా వేగిపోయి ఉంటుంది పిండి, అస్సలే కనపడదు మనకు, నురుగు నురుగా అట్లా ఇట్లా ఏముండదు. చక్కగా మనము పునుగులు అనేది లోపల బొంగురు బొంగురుగా అంటారు చూడండి, అలా ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పునుగులు తినేవాళ్ళే కానీ తినని వాళ్ళు ఉండరు, కాబట్టి మీరు చేసుకుంటే తినొచ్చు, ఓకేనండి. నేను అన్నీ అయిపోయాయండి, ఇంకా మాటల్లోనే పునుగులు అయితే చేశాను. అంటే ఆ పిండి ఎంత కొద్దిగా అంతనే కలిపానండి, అంటే మహా అంటే ఒక పావు కిలోకి తక్కువనే ఉండొచ్చు. ఇంకా అయితే మీకు సర్వ్ చేసి చూపిస్తాను. దీనికి పునుగులకు మనము టమాటా చట్నీ లేదా పల్లీ చట్నీ లేదా ఏది లేదనుకోండి, ఇంట్లో పచ్చడి ఇంకా చేసుకోవడానికి ఓపిక లేదు అనుకున్నప్పుడు, చట్నీ చేసుకోవడానికి ఓపిక లేదన్నప్పుడు ఇంట్లో మామిడికాయ చట్నీ ఏదైనా ఉంటుందనుకో, టమాటా చట్నీ ఏదైనా ఉంటుందనుకోండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు. లేదా అది లేదా అనుకుంటే సాసు, టమాటా సాసు ఉంటుంది కదా, దాంతో పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు, ఓకేనా అండి. నేను చేసిన పునుగులు ఎలా నచ్చాయో మీరు తిని చూసి, చేసుకొని తిని చూసి నాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా అండి. మీరు కూడా అర్జెంటుగా తయారు చేసుకోండి, తినాలనిపిస్తుంది కదా, నోరు ఊరిపోతుంది కదా. నేను చేసినది ప్రతి ఒక్కటి అలాగే ఉంటుందండి, మీకు నచ్చుతుందని నేను తయారు చేసి మీకు చూపించి నేను తింటాను, ఓకేనా అండి. అయిపోయిందండి, Tata, bye bye, okay.